మన ప్రభువును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు వారి నామంలో వీడియో వీక్షిస్తున్న ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక శుభములు వందనములు తెలియజేస్తున్నాను. నెల రోజుల నుంచే మనం చూస్తూ ఉన్నాం కేఆర్ టీవీలో kranthi గారు చేస్తున్నటువంటి ఇంటర్వ్యూస్ మనం చూస్తూ ఉన్నాం. ఆ ఇంటర్వ్యూస్ని బట్టి కొన్ని నా స్పందన, నా యొక్క అభిప్రాయం చెప్పాలని ఆశపడుతూ ఉన్నాను. ప్రియమైన వార్లరా అన్న, ప్రాముఖ్యంగా విజయప్రసాద్ అన్నకి, విజయ్ కుమార్ అన్నకి, జాన్ పాల్ అన్నకి, కిరణ్ పాల్ అన్న గారికి అందరికీ నా హృదయపూర్వక వందనాలు, శుభములు తెలియజేస్తా ఉన్నాను. అదే రీతిగా KRTV kranthi అన్నగారికి కూడా నా హృదయపూర్వక శుభములు వందనములు తెలియజేస్తున్నాను అన్న. మీకు హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాను. ప్రాముఖ్యమైన మాట ఏంటంటే అన్న, ఫస్ట్ ఇంటర్వ్యూ నుంచి, అనగా ఫస్ట్ ఇంటర్వ్యూ మన విజయ్ కుమార్ అన్న గారు జరిగింది. ఫస్ట్ ఇంటర్వ్యూ విజయ్ కుమార్ అన్న గారు జరిగింది. విజయ్ కుమార్ అన్న గారి దగ్గర జరిగినప్పుడు నేను కొన్ని గమనించిన, అంటే అంత బాగానే ఉంది ఇంటర్వ్యూ మొత్తం బాగానే ఉంది, అన్ని అడిగిన ప్రశ్నలకి జవాబులు వచ్చినాయని అనుకున్నాను. కాకపోతే కొన్ని సందర్భాలు ఏమనిపించింది అంటే విజయ్ కుమార్ అన్న గారిని మీరు కొంచెం తక్కువ మాట్లాడించినారనిపించింది. అంటే జవాబు పూర్తిగా ఆ మీరు అడిగిన ప్రశ్నకి జవాబు పూర్తిగా చెప్పేలోపే ఇంకొక దానికి వెళ్ళడము, అనగా ఇమ్మీడియట్లీ ఇమ్మీడియట్లీగా అడగడము జరిగింది. అన్న kranthi అన్న, మీకు ఒక చిన్న సలహా అన్న, తప్పుగా అనుకోకండి. అంటే మీరు అడిగే విధానం బాగానే ఉంది, కాకపోతే ఏంటంటే ఇప్పుడు ఒక విషయం ఏంటంటే అన్న, మీరు అడుగుతున్నప్పుడు అది ఒక విద్వేషపూరితంగా కాకుండా, అంటే మీరు అలా అలా అడుగుతున్నారని కాదు, చూసేటువంటి వ్యక్తులకి ఎట్లా అనిపిస్తుందంటే విద్వేషపూరితంగా కనపడతా ఉన్నాయి. ఇమ్మీడియట్లీగా ఇమ్మీడియట్లీగా అడుగుతున్నప్పుడు మీరు అలా కాదా, మీరు ఇలా కాదా, మీరు మోసపూరితంగా లేరా, మీరు మోసం చేయరు అని కొన్ని విషయాలు అడుగుతున్నప్పుడు, అంటే జనాల్లో ఉన్న విషయాలే కాదని లేదు, కాకపోతే ఇమ్మీడియట్లీ ఇమ్మీడియట్లీగా అడగడం వలన అవతల వారు కొంచెం ఆ ఆన్సర్ ఇచ్చేలోపు మళ్ళీ ఇంకొక క్వశ్చన్కి వెళ్ళేటప్పటికి మీ ఏమవుతుందంటే చూసే వాళ్ళకి ఏమవుతుందంటే ఆహా ఇంతే కదా పరిస్థితి అనే స్టేజ్కి వెళ్ళిపోతుంది అనమాట ఇంటర్వ్యూ. తర్వాత ఇంకోటి ఏంటంటే కొంచెం సామరస్యంగా జరిగితే కూడా బాగుంటుంది అనిపించింది. అంటే ఎలా అంటే స్టార్టింగ్లో బాగానే అడుగుతున్నారు, అన్న బాగున్నారా, మీ పరిచర్యలు బాగున్నాయా, మీ బోధలు బాగున్నాయా అని చెప్పి ఈ రకంగా అడుగుతా ఉన్నారు. బాగానే ఎండింగ్కి వచ్చేసరికి ఎండింగ్లో ఏమవుతుందంటే సరే ఓకే మరి బాయ్ టాటా అనేటట్టు హాయ్ బాయ్ అనేటట్టు ఉంది. కాకపోతే ఎండింగ్లో ఏముండాలంటే అన్న ప్రారంభం కన్నా ఎండింగ్ ప్రాముఖ్యం, కార్యాంతం ప్రారంభం ప్రాముఖ్యం. ఎందుకంటే ఎండింగ్లో మీరు ఏదైతే మాట్లాడతారో అది పాజిటివ్ అయినా ఉండొచ్చు, నెగిటివ్ అయినా ఉండొచ్చు, ఏదైనా ఉండొచ్చు. కాకపోతే జనాలకి ఎక్కేది ఎండింగ్లోనే. స్టార్టింగ్ అంతా ఏమో అంత అనిపించదు, కానీ స్టార్టింగ్ మీరు బాగోగులు అడిగినా అడగకపోయినా నో ప్రాబ్లం. కాకపోతే స్టార్టింగ్ కూడా మీరు బాగా అడుగుతూ ఉన్నారు. అదే రీతిగా సేమ్ సందర్భంలో ఏమవుతుందంటే ఎండింగ్లో కూడా అన్న మరి వందనాలు, నమస్కారం అన్న, ఇంతవరకు మాకు సమయం ఇచ్చినారు, ఇలా కొంచెం ఇలా ఎండ్ చేస్తే బాగుంటుంది అని అనిపించింది. అది కూడా కొంచెం ఒకసారి చూడండి, ఒకవేళ మీరు చూస్తారని నమ్ముతూ ఉన్నాను. అదే రీతిగా అది కూడా కొంచెం మాట్లాడతారని అనుకుంటున్నాను. ఎందుకంటే సామరస్యంగా జనాలు కూడా కొంచెం పాజిటివ్లో ఉండాలని ఉద్దేశంలో నేను చెప్తా ఉన్నాను. బహుశా అది ఉంటే నో ప్రాబ్లం ఉంది అనుకున్నాను. కాకపోతే రెండు దాంట్లో నేను చూసిన దాంట్లో లేవు, అలాగ అనిపించలేదు నాకు. ఎండింగ్ టక్కని కట్ చేసినట్టు అయిపోయింది. అందుకనే అలా కాకుండా కొంచెం సామరస్యంగా అన్న ఓకే సరే బాగుంది అలా బాగుంటుంది, కొంచెం పాజిటివ్గా మాట్లాడితే కూడా మీరు మీరు మా ఇంటర్వ్యూ చేస్తున్నటువంటి వ్యక్తి, అదే రీతిగా ఇంటర్వ్యూకి వచ్చినటువంటి వ్యక్తి పాజిటివ్గా మాట్లాడితే కూడా బాగుంటుంది అనేది నా యొక్క ఉద్దేశం, నా యొక్క అభిప్రాయం. ఇంకా అదే రీతిగా ఇంకా మామూలుగా మన విజయ్ కుమార్ అన్న దగ్గరికి, విజయప్రసాద్ అన్న దగ్గరికి, జాన్ పాల్ అన్న దగ్గరికి, తర్వాత కిరణ్ పాల్ అన్న దగ్గరికి, వీళ్ళందరి ఇంటర్వ్యూస్లో నేను బాగుగా బాగుగా నాకు అనిపించింది, బాగా అనిపించింది. నేను ఏదైతే అనుకున్నానో అది నెరవేరింది. ఎవరి దగ్గర అంటే అందరి దగ్గర నెరవేరినాయి, అందరి దగ్గర బాగానే మారింది. ఎందుకంటే వారి వారి సొంత సొంత కాదు కానీ ఆ ఆత్మీయ స్థితిలో వారు ఆత్మ నడిపింపు ద్వారాగా మాట్లాడిన ప్రతి మాటలకి అంగీకారమే, అంగీకారం. ఏది తీసి పారేసే లేదు, ఏది తీసేయడానికి లేదు. వాళ్ళని ఏదో అంటున్నాను కాదు కానీ నాకు అనిపించినవి చెప్తా ఉన్నాను అంతే తప్ప వేరే ఉద్దేశం ఎవరి మీద కక్షపూరితంగా లేదు, ఏమీ లేదన్న దయచేసి గమనించాలి. ఏంటంటే విజయప్రసాద్ అన్న గారు మాట్లాడేటప్పుడు అప్పుడు వాతావరణము, పరిస్థితులు, సందర్భం బాగాలేనట్టుంది నాకు తెలిసి. కాబట్టి ఆయన స్పీడ్ స్పీడ్గా వెళ్ళిపోయిన ఫస్ట్ చేసింది అన్ననే, విజయ్ కుమార్ అన్న కాబట్టి సిజిటిఐ అన్నగారిదే కాబట్టి కొంచెం కంగారుగా జరిగింది అనేది నా యొక్క అభిప్రాయము. ఆ తర్వాత కొన్ని క్వశ్చన్లు అడుగుతున్నప్పుడు కూడా ఇమ్మీడియట్లీ ఇమ్మీడియట్లీగా అడగడము అది జరిగింది. ఇంకా తర్వాత వచ్చేసి మరలా విజయ్ కుమార్ విజయప్రసాద్ అన్న సారీ విజయప్రసాద్ రెడ్డి అన్నగారు అన్నగారి దగ్గరికి వచ్చి కొంచెం ఒక స్థిమితంగా ఉన్నట్టుగా, అంటే పర్వాలేదు ఈ క్వశ్చన్స్ అడగొచ్చు, ఈ క్వశ్చన్స్ అడగకూడదు అనేది అన్నగారు కూడా KR Kranthi TV KRTV అన్నగారికి కూడా కొంచెం ఒక అవగాహన వచ్చినట్టుగా అనిపించింది. ఆ తర్వాత ఆయన అడిగేటప్పుడు ఈయన చెప్పేటప్పుడు అన్నీ బాగానే ఉన్నాయి. కాకపోతే కొన్ని అవే ఇవి ఏమవుతున్నాయంటే కొన్ని మాటలు వెళ్ళడం వల్ల అన్నీ ఎక్కడెక్కడికో దారి తీస్తుంది, దారి తీసినాయి అందరికీ తెలుసు అది విషయం, దాని గురించి ఏం మాట్లాడదలుచుకోలేదు. కాకపోతే అది కూడా కొంచెం మనలాంటి చిన్న మేము అందరినీ పాజిటివ్గా చూసేటప్పుడు కొన్ని వచ్చేసరికి ఏమవుతుందంటే అరే ఏంది ఇది అనేటువంటి ఒక మంచి చిన్న మనసు అనేది కలిసి వేస్తుంది. అది కూడా కొంచెం మైనస్ అనిపించింది విజయ్ విజయప్రసాద్ రెడ్డి అన్న గారి దగ్గర ఆ మాట అన్నదానికి. అది ఒక్కటే. కాకపోతే దాని గురించి ఏం మాటదలుచుకోలేదు నేను, ఎందుకంటే ఇప్పుడు జరుగుతూ ఉంది అది, దాంతో అంత పెద్ద కాదనిపించింది, నేను మాట్లాడడానికి బాగోదనిపించింది, అందుకని నాకు ఇష్టం లేదు. కాకపోతే మళ్ళీ తర్వాత జాన్ పాల్ అన్న గారు వచ్చారు. జాన్ పాల్ అన్న గారు కూడా కొన్ని విషయాల్లో కొంచెం కొంచెం విధంగా మాట్లాడారు. ఏంటంటే అన్న జాన్ పాల్ అన్న గారు మీరు చూస్తూ ఉంటే నన్ను తప్పుగా అనుకోకండి, చిన్నవాడిగా నా సలహా అనుకోండి, లేదంటే నా అభిప్రాయం మీరు తీసుకుంటారని నేను నమ్ముతా ఉన్నా. అన్న ఏం లేదు, కొంచెం అన్యుల దగ్గర అనగా దైవ సేవకుల పరిచర్య, దైవ సేవకుల గురించి తెలియని వాళ్ళ దగ్గరకు మనం వెళ్తున్నప్పుడు, మనం వెళ్ళినప్పుడు అంటే మనం ఇంకొకరిని గురించి మాట్లాడేటప్పుడు కొంచెం ఆచితూచి మాట్లాడితే బాగుంటుందని నా యొక్క ఉద్దేశం. అంతకుమించి ఇంకేం లేదు నా అభిప్రాయం. ఏంటంటే ఇప్పుడు మీరు ఇంకొక సహోదరుని అనడం వలన వాళ్ళలోన ఒక నెగిటివిటీ వచ్చేస్తుంది. తర్వాత చూసే వాళ్ళకు కూడా ఉండొచ్చేమో, మనకు ఫ్యాన్స్ ఉండొచ్చు, మనకు అభిమానులు ఉండొచ్చు, ఇంకోరు ఇంకోరు ఉండొచ్చు ఉండొచ్చేమో, కానీ వాళ్ళందరికీ మనం నచ్చొచ్చేమో, కానీ కానీ మనం అందరం నచ్చాల్సింది దేవుని కన్నా, మనం అందరం నచ్చాల్సింది దేవుని, మనం మెప్పించాల్సింది దేవుణ్ణి మెప్పించాలి. కాబట్టి మీరు మాట్లాడిన ప్రతి దాంట్లో బాగానే ఉంటుంది, ఎవరు మాట్లాడినా వాళ్ళ వాళ్ళ ధోరణులు వాళ్ళు మాట్లాడతారు, నో ప్రాబ్లం, దానికి ఇబ్బంది లేదు. కాకపోతే ఏంటంటే కొన్ని విషయాలు ఏమైందంటే నెగిటివ్గా వెళ్ళే అవకాశాలు ఉన్నాయి. ఇప్పుడు చూడండి, అన్న విజయ విజయప్రసాద్ రెడ్డి అన్నగారు ఏదో మాట్లాడినని చెప్పి ఎక్కడెక్కడికో వెళ్ళిపోయింది. తర్వాత మీరు ఏదో మాట్లాడినట్టు చెప్పి దాని మీద పెద్ద పెద్ద చర్చలు జరుగుతూ ఉన్నాయి. ఏమన్నా అవసరమా అన్న? ఈ ఈ సామరస్యతని అనగా క్రైస్తవుల మధ్య ఐక్యతని తెలియజేస్తున్నాడు సాతానుగాడు. అది మనకి కొంచెం అర్థం కాలేదేమో అనిపిస్తుంది నాకైతే, కొంచెం దాంట్లో ఇబ్బంది పడుతున్నామేమో అనిపిస్తుంది. ఎందుకంటే ఒకరి మీద ఒకరు, నేను నీకు చర్చ చేస్తాను, నువ్వు నాకు చర్చ చెయ్యి, మనం కలిసి చేద్దాం అంటే దేవుని పరిచర్యను, దేవుని వాక్యాన్ని ప్రకటించేటువంటి వారే అనేక మంది నా పరిచర్య నీ పరిచర్య అని చెప్పి చాలా వరకు చేస్తూ ఉన్నారు. ఇది కొంచెం బయటకు వచ్చేసరికి ఏమనిపిస్తుందంటే నెగిటివిటీ పాస్ చేస్తూ ఉంది అనేకులకి. నెగిటివిటీని అరే వాళ్ళలో వాళ్ళకి ఐక్యత లేదురా, వాళ్ళలో వాళ్ళకి ఇది లేదురా అనేటువంటి స్టేజ్కి తీసుకెళ్ళిపోతూ ఉంది ఇది. అందుకని నేనేమంటానంటే అన్న, నా అభిప్రాయం ఏంటంటే కొంచెం సామరస్యంగా, ఒకవేళ మీ మీ అభిప్రాయాలు సొంత అభిప్రాయాలు అనేది చెప్పొచ్చు, దీన్ని నా సొంత అభిప్రాయం నేను చెప్పినాను అని చెప్పొచ్చు ఏమో కానీ, కాకపోతే కొన్ని విషయాలు మనం దేవుని మెప్పించాలనేది నా యొక్క అభిప్రాయము. దయచేసి ఎవరు పర్సనల్గా తీసుకోవద్దండి, నా అభిప్రాయాలు మీకు చెప్తా ఉన్నాను అంతే. ఒకవేళ కరెక్ట్ అనిపిస్తే తీసుకోండి, లేదంటే నో ప్రాబ్లం, దానికి ఇబ్బంది లేదు. కాకపోతే చూసే వాళ్ళకి మనల్ని మీరు దైవ సేవకులుగా మీరు మీలో అనేక మంది నాకు మాదిరిగా ఉంటున్నారు, వారందరిని మాదిరిగా తీసుకుంటున్నాను. కాబట్టి ఈ రీతిగా బాగానే ఉంది. అందుకని కొన్ని విషయాలు మాట్లాడేటప్పుడు ఇంకొక వ్యక్తిని గురించి మాట్లాడేటప్పుడు మనకెందుకు అనేది మన బెటర్ అనిపిస్తుంది నాకు. ఎందుకంటే ఉన్నది చెప్పడం కరెక్టే కానీ కొన్ని సందర్భాలు ఎక్కడ ఏం చెప్పాలనేది మనకి బాగుంటుంది అనేది నా యొక్క అభిప్రాయం. అదే రీతి జాన్పాల్ అన్న గారు ఈ రీతిగా బాగా మాట్లాడారు. అన్న కూడా జాన్పాల్ అన్న గారు, విజయప్రసాద్ రెడ్డి గారు, తర్వాత విజయ్ కుమార్ అన్న గారు కూడా బాగానే మాట్లాడారు. అందరూ బాగానే మాట్లాడారు, నో ప్రాబ్లం. దానికి ఆయన అడిగిన దానికి వీళ్ళు చెప్పేదానికి నో ప్రాబ్లం, దాంట్లో ఏం ఇబ్బంది లేదు. కాకపోతే కొన్ని విషయాలు ఏమవుతుందంటే నెగిటివిటీని జనాల్లోకి పంపించే విధంగా మాటలు ఉన్నాయి కాబట్టి ఆ మాటలను కొంచెం కొంచెం దాన్ని సరి చేసుకుంటే బాగుంటుంది అనిపిస్తుంది. ఇట్లాంటి ఇంటర్వ్యూలు జరగాలి, చర్చలు కూడా జరగాలి. సామరస్యంగా జరిగితే ఇంకా బాగుంటుంది, ప్రేమపూర్వకంగా జరిగితే ఇంకా బాగుంటుంది. అది నా యొక్క సొంత నా నా అభిప్రాయము. కాబట్టి అన్న అదే రీతిగా చివరికి వచ్చేసరికి కిరణ్ పాల్ అన్న గారు, కిరణ్ పాల్ అన్న గారి ఇంటర్వ్యూ చూసినప్పుడు అనేక విషయాలు ఆయన చాలా బాగా మాట్లాడారు. మరి అది ఎంతమంది ఏ రీతిగా తీసుకుంటారో నాకు తెలియదు, కానీ నా అభిప్రాయం మాత్రం కిరణ్ కుమార్ కిరణ్ పాల్ అన్న గారు చాలా బాగా మాట్లాడారు. అందులో సుమారుగా నేను గమనించింది అయితే యేసుక్రీస్తు వారిని నిజముగా ఘనపరిచినారని నేను చెప్తాను. నేను గమనించిన ఆ ఇంటర్వ్యూ మొత్తం స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకులో ఆ kranthi అన్నగారు సుమారుగా నాలుగు నుంచి ఐదు సార్లు అడిగారని నాకు అనిపించింది. నేను చూసిన దాంట్లో సుమారుగా నాలుగు నుంచి ఐదు సార్లు దేవుడెవరు, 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 దేవుడెవరు అని అడిగినప్పుడు కిరణ్ పాల్ అన్న గారు నజరేయుడైన యేసుక్రీస్తు వారు మాత్రమే దేవుడు అని చెప్పడం జరిగింది. అది నాకు చాలా బాగా అనిపించింది. ఆ విషయాల్లో అది బాగా నేను అబ్జర్వ్ చేస్తే అన్నగారు చాలా బాగా మాట్లాడారు ఆ విషయాన్ని. ఆయన అడిగే ప్రతి క్వశ్చన్కి క్వశ్చన్ ప్రతి ప్రశ్నకి ఆ జవాబు చెప్తూనే ఆయన అడిగే ఈ మాటను కూడా ఏది దేవుడు ఎవరు అని అడిగినప్పుడు ఆయన ఉన్నది ఉన్నట్టుగా నజరేయుడైన యేసుక్రీస్తు వారు అని చెప్పడం నాకు చాలా బాగా అనిపించింది. అందుకని కిరణ్ కిరణ్ పాల్ అన్న గారు ఒకవేళ చూస్తా ఉంటే అన్న మీరు చాలా బాగా మాట్లాడారు, నాకు బాగా నచ్చింది. ఆ రీతిగా ఉంటే మాకు ఇంకా ఇన్స్పిరేషన్గా ఉంటుంది. ఎందుకంటే మీరు అనేకమైనటువంటి పరిచయాలు చేస్తాం, మీ అనుభవాలు ఉన్నాయి. ఆ అనుభవాలను మేము తీసుకోవాలనేటువంటి మా యొక్క అభిప్రాయము, మాకు మాదిరికరంగా ఉన్నారని నేను నమ్ముతూ ఉన్నా. అదే రీతిగానే చాలా విషయాలు మీరు మాట్లాడారు అందరూ, చాలా బాగా సామరస్యంగానే జరిగింది.
అదే రీతిగా kranthi అన్నగారికి kranthi అన్నగారికి అన్న మీరు కొంచెం సామరస్యంగా చేయండి. ప్రారంభంలో మాట్లాడినట్టుగా మాట్లాడినట్టుగానే కొంచెం సామరస్యంగా చేస్తే కూడా బాగుంటుంది అనిపించింది. అంటే బాగోగులు అడగడము అంటే ఒక పాజిటివిటీ ఉంటుందని అంతే. మన ఛానల్ మీద మీ ప్రాముఖ్యంగా మీ ఛానల్ మీద బ్యాడ్ రాకూడదు. కాకపోతే మీరు వాద వారధిగా ఉన్నారు, కా దానికి ఏం ఇబ్బంది లేదు. మీరు వారధిగా ఇద్దరి ఇరు వర్గాల మధ్య వారధిగా ఉన్నట్టుగా అనిపించింది నాకు. అందుకని అది మీరు కోల్పోకండి. మీ మీద ఒక మంచి పాజిటివ్, క్రైస్తవుల్లో కూడా మంచి పాజిటివిటీ ఉంది, దాన్ని కోల్పోకండి. అటు కోల్పోవద్దు, ఇటు కోల్పోవద్దు. కాబట్టి ఏం చేయాలంటే అవతల వ్యక్తిని ఏ రీతిగా మాట్లాడారో యువతల వ్యక్తిని కూడా అలాగే మాట్లాడించండి. ఏ రీతిగా అంటే ప్రేమగా, ప్రేమపూర్వకం కొంచెం నవ్వుతూ కూడా చేస్తే బాగుంటుంది. ఏమవుతుందంటే అనేక సందర్భాల్లో సీరియస్గా వెళ్ళిపోతుంది ఇంటర్వ్యూ మొత్తం, మధ్యలోకి వెళ్ళేసరికి సీరియస్గా అదేదో కాసేపు ఉంటే కొట్టేసుకుంటారేమో అనేటట్టు వెళ్ళిపోతుంది. కొంచెం అప్పుడప్పుడు చిరునవ్వుతో మాట్లాడుతూ చేస్తే బాగుంటుంది అనిపించింది. కొన్ని సందర్భాలు నాకైతే ఒక మూడు మూడు ఇంటర్వ్యూలు అట్లా అనిపించింది. లాస్ట్ ఇంటర్వ్యూలో కూడా కొంచెం అట్లాగే అనిపించింది నాకు. కాబట్టి అన్న కొంచెం నవ్వుతూ చేయండి, నో ప్రాబ్లం, దాంట్లో ఇబ్బంది లేదు. ఎందుకంటే మీరు ప్రశ్న అడుగుతున్నారు, ఆయన జవాబు చెప్తున్నారు, అయితే మీరు గొడవలు పట్టలేదు కదా, మీరు గొడవల్ని రేపట్లేదు కదా. కాబట్టి కొంచెం అది అలా చేస్తే బాగుంటుందని నాకు అనిపించింది. కాబట్టి మొత్తానికైతే అన్న నా అభిప్రాయం, నా స్పందన ఇది. చాలా బాగా జరుగుతూ ఉన్నాయి ఇంటర్వ్యూలు, కానీ అది నెగిటివిటీకి వెళ్ళకుండా ఉన్నట్లు వేరే వ్యక్తులు మతోన్మాదులు అనే వాళ్ళు, లేకపోతే క్రైస్తవులకి వ్యతిరేకంగా ఉన్నటువంటి వారు, వాళ్ళు తప్పదు, వాళ్ళని మనం ఏం చేయలేము, వాళ్ళతో మనకు సంబంధం లేదు. కానీ దైవజనుల పక్షంగా నేను మాట్లాడుతూ ఉన్నాను. వారు చేసేది ప్రతిదీ బాగానే ఉంది, ప్రతి ఇంటర్వ్యూ బాగానే ఉంది, ప్రతి మాట బాగానే ఉంది, ప్రతి సందర్భానుసారంగా వాళ్ళు మాట్లాడే విషయాలన్నీ కూడా బాగానే ఉన్నాయి. కానీ కొన్ని విషయాలు ఏమవుతుందంటే జనాల్లోకి నెగిటివిటీని పాజ్ పంపిస్తున్నట్టు అయిపోతుంది అర్థం చేసుకునే స్థితిని బట్టి. కాబట్టి అటువంటివి కొన్ని కొన్ని విషయాలు ఒకరి మీద ఒకరు నెపాలు మోపుకోవడం, ఒకరినొకరు వేలెత్తి చూపించుకోవడం, ఇది కాకుండా ఆ ప్రేమపూర్వకంగా ఉండాలనేది నా యొక్క అభిప్రాయం. కాబట్టి అన్న ఇది నా స్పందన, నా అభిప్రాయం. అన్న ఎవరైనా ఒకవేళ ఈ మాటలతో బాధపడి ఉంటే క్షమించండి. అదే రీతిగా ఈ నెక్స్ట్ ఇంటర్వ్యూ ఎవరితో జరిగినా కూడా కొంచెం బాగా సామరస్యంగా జరుగుతుందని నేను ఆశిస్తూ ఉన్నాము. అదే రీతిగా చర్చలు కూడా జరుగుతూ ఉన్నాయి, క్రైస్తవుల మధ్య క్రైస్తవుల మధ్య చర్చలు కూడా జరుగుతున్నాయి. అవి కూడా కొంచెం ప్రేమపూర్వకంగా జరిగితే బాగుంటుందని నా యొక్క అభిప్రాయము. ప్రేమపూర్వకంగానే జరగాలి. రేపు అదేదో గొడవ పడుకున్నట్టుగా పర పరదూష పదజాలం కాకుండా, పరుష పద పదజాలాలు కాకుండా, మామూలుగా వల్గర్గా కాకుండా కొంచెం మంచిగా జరిగితే బాగుంటుందని నా యొక్క అభిప్రాయం. జరుగుతున్నాయని సన్నాహాలు కూడా జరుగుతూ ఉన్నాయి, జరిపిద్దామని చెప్పేసి దయచేసి అన్నగారు ప్రతి ఒక్కరు ఎవరైనా ఉండొచ్చు, వాళ్ళ దైవజనులు, వారందరికీ నా అభిప్రాయం, నా యొక్క విన్నపం ఏంటంటే సామరస్యంగా జరిగించండి. ఆ దైవ దేవుని గురించి తెలియని వాళ్ళలో కూడా మంచి అవగాహన ఉండేలాగా మీరు జరిగించాలని, మీలాంటి వారు జరిగిస్తేనే అనేకులు తెలుసుకుంటారు అనేది నా యొక్క అభిప్రాయము. కాబట్టి మీరు ఇలాంటివి చేస్తారని నేను ఆశిస్తూ ఉన్నాను. మొత్తానికైతే అన్న చివరిగా నేను చెప్పాల్సింది ఏంటంటే, ఇంటర్వ్యూలు బాగానే జరుగుతూ ఉన్నాయి. అవి నెగిటివ్ తీసుకునే వాళ్ళ గురించి మనకు అనవసరం, వాళ్ళ ఇష్టం, వాళ్ళ అభిప్రాయానికి వాళ్ళు వదిలేస్తాం. కాబట్టి జరిగేటివైతే మంచిగానే జరుగుతున్నాయి. జరిగేటప్పుడు మాత్రం కొన్ని విషయాలు గుర్తుంచుకొని జరిగించండి. వెళ్ళేవారు కానీ అక్కడ ఉన్నటువంటి వారు కొన్ని విషయాలు కొంచెం మాట్లాడాలని నా అభిప్రాయాన్ని మీ ముందు ఉంచుతాను. చిన్నవాడిగా నా యొక్క అభిప్రాయాన్ని మీరు తీసుకుంటారని నేను నమ్ముతున్నా. దేవుడు మనందరికీ జరగబో ఇంటర్వ్యూస్ అన్నిటికీ తోడుగా ఉండి నడిపిస్తాడని నేను నమ్ముతా ఉన్నా. ప్రతి ఒక్కరితో దేవుడే ఉండి మాట్లాడిస్తారు, ప్రతి ఒక్కరితో దేవుడే ఉండి నడిపిస్తారని కూడా నేను నమ్ముతా ఉన్నా. కాబట్టి ఇట్లాంటివి జరగాలి. జరిగితేనే కొన్ని అవగాహనలు వస్తాయి. ఆ అవగాహన వచ్చినప్పుడు దేవుడు గొప్ప కార్యాలు జరిగిస్తారు. ఈ దినాల్లో ఇట్లాంటి ఇంటర్వ్యూలు జరుగుతున్నాయంటే ఒక సంకేతం నాకు కనపడతా ఉంది. అదేంటంటే అనేకులు మారడానికి, అనేకులు దేవుని వైపు తిరగడానికి, అనేకులు యేసుక్రీస్తు వైపు తిరగడానికి ఆ చాలా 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 విధమైనటువంటి అవకాశాలు ఉన్నాయి. కాబట్టి దీన్ని సమర్థిస్తున్నా. అదే రీతిగా ఈ ఇంటర్వ్యూలు ఇంకా ఇంకా జరగాలి, అనేక మందితో జరిగి గొప్ప గొప్పగా జరగాలని ఆశపడుతున్నాను. దేవుడి మాటలు దీవించి ఆశీర్వదించిన కాక. అదే రీతిగా ఇంటర్వ్యూ చూస్తున్నా, ఈ వీడియో వీక్షిస్తున్న ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక వందనాలు అన్న. Thank you అన్న. మీరందరూ నా యొక్క అభిప్రాయాన్ని మీరు విన్నారని నమ్ముతున్నాను. Thank you అన్న, thank you, వందనాలు.